హాయ్ అండి, ఈరోజు దర్వాజాలకు మొత్తం ఎంత అయిందో చెప్తున్నా.
ఈయన్నే అండి మేము దర్వాజాలు చేపించింది. మొత్తం రెండు రోజులు పట్టింది. బిల్లు కట్టేసినాము, తీసుకెళ్తున్నాము. ఇప్పుడు తీసుకెళ్లి వార్నిష్ చేసి నిలబెట్టడమే. చాలా లేట్ అయింది, ఆడ పని కూడా ఆగింది దర్వాజాలు లేక కొంచెం.
ఇది ఫస్ట్ నిలబెట్టిన darvaja teku darvaja, నలభై రెండు వేలు దీని ఖరీదు, తలుపులు కాకుండానే. ఇది యాప darvaja అండి హాల్కు. ఇది మా ఇంటి ముంగర ఉన్న చెట్టుది, మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్టు darvaja. బాగుంది, వంద వస్తు ఆరు ఫీట్ ఆరు ఇంచులు వచ్చింది మంచిగా. కట్టే మేమే కొట్టించి కోపిచ్చినాము, ఖాళీ వాళ్ళు చేసి ఇచ్చిర్రు. ఆ కూలి మాత్రం పదిహేను వందలు తీసుకుండు. మా చెట్టుతో వెళ్ళిన దర్వాజాతో పాటు కిటికీ వచ్చింది. ఈ చెక్కలు వస్తే కిటికీ చేయించినాము. దీనికి ఒక పదమూడు వందలు తీసుకుండు. ఇది కొంచెం హాల్కు రావాలని పెట్టించిన. ఇది బెడ్రూమ్ darvaja అండి, కాకపోతే కొద్దిగా చిన్నగానే చేయించిన. మూడు వేలు అయింది. కట్టె కూడా వాళ్ళదే చేసిన, కూలి అంతా కలిపి మూడు వేలే. ఇది కడప లేదండి, హాల్లకు ఉంటుంది ఇంటి, కడప లేదు చూడండి. ఇది ఒక్కటి ఇట్లా పెట్టించిన. మళ్ళీ ఇది అటాచ్ బాత్రూమ్ darvaja, ఇది కూడా కడప లేదు. ఇది ప్లాస్టిక్ అంట, పదిహేను వందలు అయింది ఈ దర్వాజాకు. తలుపులు కాకుండా కల దర్వాజాలు ఇవి. ఇది darvaja చేసినందుకు కూలి వచ్చి మొత్తం కలిసి పదిహేడు వందలు అయింది. ఇది ప్లాస్టిక్ darvaja, మామూలుగానే ఉంది. ఇది హాల్లకు ఉండే darvaja, ఇది కూడా మూడు వేలే, చిన్న దర్వాజానే. ఇది దీనికి మాత్రం స్ట్రేట్గా ఉంటుందని కడప పెట్టించిన. మన మెయిన్ డోర్కు స్ట్రేట్గా ఉంటుందని కడప పెట్టించిన. మూడు వేల ఐదు వందలు ఈ దర్వాజాకు. కడప లేనిది మూడు వేలు, కడప ఉన్నది కాబట్టి మూడు వేల ఐదు వందలు. దియా తూర్పక్క darvaja కదా, అందుకని ఫైవ్ ఫోర్ పెట్టించిన. కడప గిట్లా బందోబస్తు వచ్చింది. ఇది నాలుగు వేల ఐదు వందలు. దర్వాజాలు తలుపులు కలిసి మొత్తం పెట్టే వరకు లక్ష ముప్పై వేలు అవుతున్నాయండి ఖర్చు.
ఇప్పుడు మీరు చూసిన దర్వాజాలన్నీ యాప దర్వాజాలండి. డోర్లు మాత్రం తుమ్మ చెక్క వస్తుంది. ఒక దర్వాజాకు రెండు రెక్కలు వస్తాయి. రెండు రెక్కలకు కలిపి తొమ్మిది వేలు అండి. డోర్లు ఇప్పుడు కాదు, ఇల్లు కట్టిన తర్వాత అండి.
మీకు ఒక డౌట్ వస్తుండొచ్చు, టేకు దర్వాజకు యాప దర్వాజకు తేడా ఏందని. ఒకటేమో నాలుగు వేలు, ఒకటే నలభై రెండు వేలు. యాపైనా టేకైనా క్వాలిటీలో ఏం తేడా ఉండదండి, కానీ చూడటానికి టేక్ అయితే బాగుంటుంది, అది ఒక స్మూత్ ఉంటుంది చెక్క, అంతే తేడా. టేక్ ఎక్కువ అనిపిస్తే యాపై పెట్టుకోవచ్చు, ఏం కాదు. మెయిన్ darvaja పెట్టుకోవచ్చు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు యాప దర్వాజాలు. టేకు మాత్రం చూడడానికి బాగుంటుందని ఒక door నేను పెట్టుకున్నా. ఒకటే darvaja పెట్టేసిన. రెండు మూడు దర్వాజాలు అంటే ఆడికే రెండు మూడు లక్షలు అవుతాయని ఒకటే పెట్టిన.
ఇది టేకు నలభై రెండు వేలు, ఇది మూడు వేలు, పదిహేడు వందలు, ఇది నాలుగు వేల ఐదు వందలు, ఇది నాలుగు వేల ఐదు వందలు, ఇది మూడు వేల ఐదు వందలు, కిటికీ ఒక మూడు వేల ఐదు వందలు, మొత్తం అరవై రెండు వేల ఏడు వందలు. మొత్తం తుమ్మ చెక్క డోర్లు పెడితే లక్ష పది నుంచి లక్ష ముప్పై వరకు అవుతాయి.
మనము darvaja తెచ్చే ముందు, darvaja నిలబెట్టే ముందు తెచ్చిన తర్వాత వార్నిష్ వేయండి, కంపల్సరీ వేయాలి మనం దర్వాజాలకు. వేయకపోతే దర్వాజాలు వాటర్ తాగుతాయి, ఖరాబ్ అవుతాయి. అందుకోసమని వార్నిష్ చేస్తే మంచిగా ఉంటుంది. అన్ని దర్వాజాలకు ఒక కిటికీ కలిపి రెండు కోటింగ్లు వేసినాము. అన్ని దర్వాజాలకు కలిసి మూడు బాటిల్స్ పట్టినాయి, మూడు లీటర్లు, వెయ్యి రూపాయలు అయ్యింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.